Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహారో వచనాన్ని చదువుకుందాం. వారెరుగని మార్గమున గుడ్డివారిని తీసుకుని వచ్చెదను, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. గడిచిన దినములన్నీ మీ కృపలో కాపాడి ప్రభువా, ముఖ్యంగా రాత్రంతా ఈయన కృపలో కాపాడి ప్రభువా, ఈ సమయమును ఉదయాన్న నీ వాక్యమును ధ్యానించటానికి, ప్రార్థించటానికి, స్తుతించటానికి నీవిచ్చిన ధన్యత కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసునామములు అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు చీకటిని వెలుగుగా చేసేటువంటి దేవుడు. కొన్ని పరిస్థితులలో మనము చీకటిలో ఉండవలసిన పరిస్థితి వస్తుంది. అనగా పరిస్థితులు అట్టి విధంగా మనల్ని చేయొచ్చు. చీకటి అనగా శ్రమలకు గుర్తు, చీకటి అనగా పాపానికి గుర్తు. కానీ చీకటి అనే పాపం వేరు, శ్రమలనే చీకటి వేరు. ప్రభునందు ప్రియులారా, తోటలోని మొక్కల పెంపకం అనేటువంటి ఒక పుస్తకంలో ఒక రచయిత చక్కగా రాశాడు. రచయిత అంటే ఆ మొక్కలకు సంబంధించినటువంటి అతను. చీకటిలో కూడా మొక్కలను ఎలా పెంచవచ్చు అని. అలాగా అన్ని మొక్కలను మనం పెంచలేం. వెలుతురు లేకపోయినా పెరిగే మొక్కలు కూడా ఉన్నాయట. ఉదాహరణకు ఆక్సిజన్ మొక్కలు, ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కలు, అవి వెలుతురు లేకపోయినా పగలు కొద్దిపాటి వెలుగుతో రాత్రి అంతయు వెలుగు లేకుండా చీకటిలో ఉండగలుగుతాయి. అన్ని మొక్కలు కాదు, కొన్ని రకాల మొక్కలు అన్నమాట. అలాగే మన జీవితాల్లో కొన్నిసార్లు చీకటి అనే శ్రమలు అల్లుకున్నప్పుడు ఆ చీకటిలో కూడా దేవుడు మనకు సహాయము చేసే దేవుడు. దావీదు మహారాజు అన్నారు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అని. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు పౌలు గారు. పౌలు గారు చాలాసార్లు ఆయన చెరసాల్లో వేయబడ్డారు. చెరసాల్లో వేయబడితే ఇప్పుడు చెరసాలలో వేరు, అప్పుడు చెరసాల వేరు. ఆ చెరసాలలో కటిక చీకటి, దోమలు, పగలు కూడా సరిగ్గా కని కనిపించనటువంటి ప్రదేశం.
చుట్టూ వెంటిలేషన్ ఏమి ఉండదు. అటువంటి చెరసాల అనుభవంలో నుండి ఆయన క్రొత్త నిబంధనలో అనేక పత్రికలు సంఘాలకు ఆయన రాశారు. చూసారా, చీకటిలో కూడా పౌలు గారికి వెలుగు కలిగింది. ఒకవేళ భౌతికంగా చీకటి ఉండొచ్చేమో కానీ ప్రభును ఆశ్రయించిన వారికి ఆత్మీయంగా అంతా వెలుగే ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, చీకటి లాంటి శ్రమలు వచ్చినప్పుడు, చీకటి లాంటి పరిస్థితులు మనల్ని అలుముకున్నప్పుడు మనం భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. మన దేవుడైన యెహోవా గుడ్డివారిని సహితము నడిపించే దేవుడు, మనం ఎరుగని త్రోవలో మనల్ని నడిపించేటువంటి దేవుడు. ఇశ్రాయేలును ఆ విధంగా ప్రభువారు నడిపించారు. కాబట్టి చీకటిని వెలుగుగా చేసి వంకర త్రోవలను చక్కగా చేసేటువంటి దేవుడు. ఈ విధంగా చేసి మనలను విడుగా విడువక గొప్ప కార్యములు మన జీవితంలో చేసే దేవుడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అవిశ్వాసం పడకుండా విశ్వాసం కలిగి వెలుగైన దేవుని వెంబడిందాం. మనము చీకటిలో ఉన్నప్పటికీ, గాఢాంధకారపు అనుభవంలో ఉన్నప్పటికీ ప్రభువారు మనలను చేయి పట్టి నడిపించి తగిన సమయమందు ఆయన మనల్ని బయటికి తీసుకొచ్చి ఆయన నామమును గొప్ప చేసే గొప్ప దేవుడు.